మకర రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి గురువు వల్ల మంచి ఉద్యోగము, ఇంటి యందు శుభకార్యములు సలుపుట, బంధుమిత్రుల కలయిక, చేయు పనులు యందు ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయము లభించుట. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి గురువు మంచి స్థానంలో ఉన్నాడు. దాని ద్వారా గురువు ప్రాపంచికంలో ఉన్నటువంటి డబ్బుకి, ఆర్థికపరమైనటువంటివి, బ్యాంకు వ్యవహారాలన్నిటికీ కూడా కారకుడు గురువు అవుతాడు. కాబట్టి గురువు వల్ల మంచి ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఇంటి యందు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వ్యాపారమునందు మంచి లాభాలు సంపాదిస్తూ ఉంటారు. అలాగే గౌరవము, చేయు వృత్తుల్లో ఆదరణ ఇవన్నీ కూడా మీకు లభిస్తూ ఉంటాయి. అలాగే కార్యసాధనకు మంచి మార్పు, ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆదాయము, ఖర్చు ఇక్కడ రెండిటికి తేడా ఏంటంటే, మనము ఈ రోజున 10 రూపాయలు సంపాదిస్తున్నాం, 11 రూపాయలు ఖర్చు అవుతున్నాయంటే అది శుభానికే ఖర్చు అవుతాయి, అంటే మంచి పనులకే ఖర్చు అవుతాయి తప్ప అదేదో చెడుగా అయ్యో ఆదాయం తక్కువ ఉంది ఖర్చు ఎక్కువ ఉంది అని కూడా అనుకోకూడదు. ఎందుకంటే ఖర్చు ఎప్పటికైనా ఎక్కువగానే ఉండాలి. ఎందుకంటే మనం ఇల్లు కట్టుకోవడం కానీ, పెళ్లి చేయడం కానీ, శుభకార్యాలు చేయడానికి డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది కాబట్టి ఆ రకమైనటువంటి ధోరణిలో ఉంటూ ఉంటుంది. అలాగే చురుకుదనము, మనోధైర్యంతో మెలగాలి. సాధ్యం కాని హామీలు ఇవ్వవద్దు. ముఖ్యంగా సాధ్యం మనతో కానటువంటి పనులు మనం ఎప్పటికీ కూడా చేస్తాము, నీకు నేనున్నాను అని చెప్పి ఎప్పుడు కూడా హామీలు ఇవ్వకండి ఎవరు మకర రాశి వారు. అలాగే వచ్చే అవకాశాలు వదులుకోవద్దు. వచ్చే అవకాశాలు వీలైనంత వరకు వదులుకోకండి. ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే చిన్న చిన్న విషయాలకు అనవసరంగా అగ్రినెస్ కావడము, చిన్న చిన్న విషయాలకు అనవసరంగా కోపతాపాలకు వెళ్ళడము, అనవసరంగా మీ యొక్క విలువను పోగొట్టుకునే ప్రయత్నాలు అస్సలు చేయకండి. కనుక మకర రాశి వారికి అన్ని రకాలుగా బాగుంటుంది. మకర రాశి వారి పరిహారం చేయించుకోవాలి అని అంటే గనక మీరు తప్పకుండా చేయించుకోవాల్సినటువంటి పరిహారము శివార్చన, అలాగే శివుడికి అభిషేకం, ఈ రెండూ చేసుకోండి. శుభము లాభము రెండూ చేకూరుతాయి.